వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కూటమి ప్రభుత్వం లిక్కర్ కేసులు పెట్టి అక్రమ మద్యం అని చెప్పేసి ఏది పడితే అది కేసులు పెట్టి అక్రమంగా ఇరికించి జైలు పాలు చేశారు. ఇప్పుడు అదే కల్తీ మద్యంలో తెలుగుదేశం పార్టీ అడ్డంగా బుక్ అయిపోయింది. దేవుడు స్క్రిప్ట్ బాగానే రాస్తాడు. ఇదిగో చూశాంగా, తంబలపల్లి నియోజకవర్గంలో ములకల చెరువు తెలుగుదేశం పార్టీ నాయకులు ఒక పెద్ద ఫ్యాక్టరీ ఓపెన్ చేశారు. దేనికి? ఏదో ఫ్యాక్టరీ ఓపెన్ చేసి ఉద్యోగ కల్పన చేసినారనేసి అనుకుంటున్నారా? కాదు కాదు, కల్తీ మద్యం. వీళ్ళే మద్యం తయారు చేస్తారు, వైన్ షాపులకి డిస్ట్రిబ్యూట్ చేస్తారు, పాల వ్యాన్లు డిస్ట్రిబ్యూట్ చేస్తారు. ఎవరు ఆ మహానుభావుడు అంటే తెలుగుదేశం పార్టీ నాయకుడు జయచంద్రారెడ్డి, తంబళ్ళపల్లి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకుడు. గత రెండు రోజుల నుంచి బీభత్సంగా ఏ మీడియాలో చూసినా అవే, సోషల్ మీడియాలో ఇక బీభత్సం. దాని మీద ఎక్కడ కానీ పచ్చ మీడియాలో ఒక వార్త రాయలేదు, ఎక్కడ కానీ డిబేట్లు లేవు, ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడు మాట్లాడడం లేదు, ఏ జనసేన వాడు ప్రశ్నించడం లేదు, ఏ బీజేపీ నాయకుడు మాట్లాడడం లేదు. ఎంత దౌ దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నా ఒకసారి మనం కూడా ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎన్ని వందల కోట్లు సంపాదించారో వైన్ షాపులు కూడా వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేశారంట. అక్రమ అక్రమ కాదు, కల్తీ మద్యం. ఎవరైతే మహానుభావుడు కల్తీ మద్యం తయారు చేస్తున్నాడో వాళ్ళకి వైన్ షాప్ కూడా ఉందంట. మళ్ళీ దేవుళ్ళయ్యా వీళ్ళు మాత్రం. ఇప్పుడు చెప్పాలా, గతంలో చెప్పారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఏది పడితే అది బ్రాండ్లు తెచ్చేసాడు, అమ్మేశాడు, అందరూ కూడా ఆరోగ్యం క్షీణించిపోయి చనిపోయారని చెప్పేసి మాట్లాడారు కదా. మరి ఇప్పుడు జరుగుతున్నదేంటి? జరిగింది జరిగింది ఏంటి? జరుగుతున్నది ఏంటి? కల్తీ మద్యమే కదా. ఒక పెద్ద ఫ్యాక్టరీ ఓపెన్ చేశారే. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా సీరియస్ అవ్వడం జరిగింది. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మద్యానికి బ్రాండ్ అంబాసిడర్గా మారిన మీరు ఇప్పుడు నకిలీ లిక్కర్ వ్యవహారంలోనూ రాష్ట్రాన్ని నెంబర్ వన్గా తీర్చిదిద్దాలనే కంకణం కట్టుకున్నారు. అన్నమయ్య జిల్లా ములకల చెరువులో మీ పార్టీ నాయకులు ఏకంగా కల్తీ మద్యం తయారీ ఫ్యాక్టరీనే పెట్టి సప్లై చేసిన ఘటన రాష్ట్రంలో మద్యం అక్రమాలకు నిదర్శనంగా నిలుస్తుంది. రాష్ట్రానికి సంపద పెరగడం సంగతి ఏమో కానీ లిక్కర్ సిండికేట్లతో నకిలీ మద్యం తయారీల ద్వారా ప్రజల ప్రాణాలను పణంగా పెట్టి మీ పార్టీ నాయకులు గడించినటువంటి అక్రమ సంపాదనను పైనుంచి కింది వరకు మీరంతా కూడా పంచుకుంటున్నారు. వ్యవస్థీకృతంగా ఈ దందా కొనసాగుతుంది. మీ లిక్కర్ సిండికేట్లకు గ్రామ స్థాయి వరకు విస్తరించినటువంటి బెల్ట్ షాపుల మాఫియాలకు కల్తీ మద్యం వ్యాపారానికి అడ్డు రాకూడదనే ఉద్దేశంతోనే ఒక వ్యూహం ప్రకారం మీరు ప్రభుత్వ మద్యం దుకాణాల మీద విష ప్రచారం చేశారు. ఉద్దేశపూర్వకంగా వాటిని తీసివేసి వాటి స్థానంలో మీ సిండికేట్లకు అప్పగించారు. మద్యం దుకాణాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళవే, బెల్ట్ షాపులు తెలుగుదేశం పార్టీ వాళ్ళవే, ఇల్లీగల్ పర్మిట్ రూమ్లు తెలుగుదేశం పార్టీ వాళ్ళవే, అక్రమ మద్యం తయారీదారులు కూడా తెలుగుదేశం పార్టీ నేతలే.
వాళ్ళే తయారు చేస్తారు, వాళ్ళే పంచుతారు, వాళ్ళే అమ్ముకుంటారు, వాళ్ళే జోబులు నింపుకుంటున్నారు. ఆ తయారు చేసిన దాన్ని మీ వాళ్ళే మీ షాపుల ద్వారా, మీ బెల్ట్ షాపుల ద్వారా అమ్ముతున్నారు. అలా వచ్చినటువంటి డబ్బును వాటాల రూపంలో పంచుకుంటున్నారు. రాష్ట్రంలో ప్రతి మూడు బాటిల్లో మూడు బాటిల్లో ఒక బాటిల్ కల్తీ మద్యమే అని చెప్పేసి వార్తలు కూడా వస్తున్నాయి. వీటిని చూసి చాలా దిగ్భ్రాంతికి గురయ్యామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేయడం కూడా జరిగింది. లిక్కర్ వ్యవహారంలో మీ వ్యవస్థీకృత నేరాల ద్వారా ప్రజల ప్రాణాలకు తీవ్ర ప్రమాదం ఏర్పడమే కాదు, ప్రభుత్వ ఖజానాకు రావాల్సినటువంటి డబ్బును మీరు దోచుకుంటున్నారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ మద్యం దుకాణాలను రద్దు రద్దు చేసి విచ్చలవిడిగా మద్యం విక్రయాలు కూడా పెంచారు, మార్ట్లు పెట్టారు, తిరిగి మళ్ళీ ఇల్లీగల్ బెల్ట్ షాపులు తెరిచారు, ప్రతి వీధిలోనూ బెల్ట్ షాపులు పెట్టారు. రాత్రి పగలు తేడా లేకుండా లిక్కర్ అమ్మడం మొదలుపెట్టేశారు. ఇల్లీగల్ పర్మిట్ రూమ్లు తెరిచేశారు. ఎంత విచ్చలవిడిగా తాగిస్తున్నా సరే కాగ్ నివేదికల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మొదటి ఐదు నెలల్లో అంటే ప్రభుత్వ మద్యం దుకాణాల ద్వారానే లిక్కర్ అమ్మకాలు ఉన్నప్పుడు రాష్ట్ర ఎక్సైజ్ ఆదాయం ఆరు వేల ఏడు వందల ఎనభై రెండు కోట్లు కాగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలోని మొదటి ఐదు నెలల్లో విచ్చలవిడిగా లిక్కర్ అమ్మినా సరే ఆదాయం ఆరు వేల తొమ్మిది వందల తొంభై రెండు కోట్లు మాత్రమే వచ్చింది. కేవలం మూడు శాతం వృద్ధి మాత్రమే జరిగింది. ఎక్కడైనా ప్రతి ఏటా సహజంగా వచ్చే టెన్ పర్సెంట్ పెరుగుదల కూడా రాలేదు. అంటే దీని అర్థం ప్రభుత్వ ఖజానాకు రావాల్సినటువంటి ఆదాయాన్ని సిండికేట్ల రూపంలో, కల్తీ లిక్కర్ తయారీ రూపంలో మీ ముఠా కొట్టేస్తున్నట్టేగా. అంతేకాదు, కల్తీ లిక్కర్ వ్యవహారాలు కొన్ని నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా వెలుగు చూస్తున్నాయి. ఉత్తరాంధ్రలోను, గోదావరి జిల్లాలోను, ఇప్పుడు రాయలసీమలోని ఈ ఘటనలు బయటకు వచ్చాయి. కానీ విచారణ, దర్యాప్తు తూతు మంత్రంగానే సాగుతున్నాయి. కారణం, ఈ అక్రమాల వెనుక ఉన్నది మీ బినామీలు అయినటువంటి మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే. దీన్ని అరికట్టాలన్న చిత్తశుద్ధి ఉండే ఉంటే ఇవాళ ములకల చెరువు ఘటన తర్వాత సప్లై చేసిన మద్యం షాపుల్లోనూ, బెల్ట్ షాపుల్లోనూ విస్తృతంగా తనిఖీలు జరిగి కల్తీ మద్య మద్యం బాటిళ్లను పట్టుకునేవారు. కానీ అలా జరగలేదు. అంటే దానికి ప్రజలందరూ కూడా ఏమని అర్థం చేసుకోవాలి. పైగా దీనికి కారకులైన వారిని రక్షించే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అన్నమయ్య జిల్లా జిల్లా స్థాయి ముఖ్య నేత తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కనుసన్నల్లో ఈ కల్తీ మద్యాన్ని తయారు చేస్తే వీరిని తప్పిస్తూ తూతు మంత్రంగా కేసు నమోదు చేశారా? ఈ కేసులో నిందితుడు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అనుచరుడు మద్యం దుకాణం వైపు అధికారులు ఎవరు కూడా కన్నెత్తి చూడలేదు. ఈ నేరాన్ని అన్ ఈ నేరం అంతటిని కూడా విదేశాల్లో ఉన్నటువంటి మరో వ్యక్తి మీదకి తోసేసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అసలు సూత్రధారులను కాపాడేలా స్కెచ్ వేసి మీరు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు మీ కార్యాలయ డైరెక్షన్లోనే రాత్రికి రాత్రే కేసు మార్చేశారు. దీనికి కారణం మీ దందాకు మీ నుంచి మీ చెప్పు చేతల్లో ఉన్నటువంటి వ్యవస్థల నుంచి పూర్తిగా సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి మీ సొంత ఆదాయాల కోసం ఇలా ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడడం న్యాయమేనా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెద్ద ట్వీటే చేశాడు. మంచిదే, ఆయన బయట వచ్చి ఒక ప్రశ్న పెట్టి ఇటువంటివన్నింటిని కూడా ప్రశ్నిస్తే ప్రజల్లోకి ఇంకా బాగా డెప్త్గా వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. ఇలా ట్వీట్లు చేస్తే కొంతమంది మాత్రమే వెళ్తాయి, కానీ ఒక ప్రెస్ మీట్ పెట్టి లేకపోతే ఒక సభ పెట్టి మాట్లాడితే ప్రజల్లోకి ఇంకా చాలా డెప్త్గా వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి వైసీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేసి ప్రజల్లోకి వెళ్ళేలా ప్రయత్నాలు చేస్తే చాలా బాగుంటుంది.